Praise the lord. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని మనం చూసుకుందాం. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 22వ వచనంలో ఈ విధంగా ఉంటుంది. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులుగా ఉంచబడును. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఒకవేళ మీరు మంచివారై ఉంటే మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం ధనము సంపాదించి వాళ్ళ కోసం సమకూరుస్తారు. అదే పాపాత్ములైతే ఆస్తి అంతా కూడా కూడబెట్టి నీతిమంతులకు ఉండే విధంగా అది అట్లాగే ఉంటది. డబ్బు, ధనము మనం ఈ భూలోకంలో ఏది సంపాదించినా ఏది మనతో రాదు. కానీ దేవుని వాక్యం ఏం సెలవు చేస్తుందో ఒకసారి చూస్తారా? సామెతల గ్రంథం 8వ అధ్యాయం 21వ వచనంలో ఉంటుంది. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ రోజు చదవబడినటువంటి వాక్యాన్ని ఒక్కసారి మీరు ఆలోచించి మనం ఎటువైపు పోరాడుతున్నాము, ఎటువైపు వెళ్తున్నది అనేది ఒకసారి ఆలోచించి.